Welcome to JOGULAMBA T V. Medchal మండల కేంద్రంలో అర్హత ఉన్న వారికి ఇవ్వకుండా అర్హత లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నారని మేడ్చల్ ఎంపీడీఓ తహసీల్దార్కు ప్రజావాహినిలో ఫిర్యాదు చేసిన బీజేపీ సీనియర్ నాయకుడు బరిగేల బుచ్చయ్య నిజమైన అర్హులను గుర్తించి ఇండ్లు ఇవ్వాలని డిమాండ్.
నేను రమేష్ గౌడ్, జోగులాంబ ప్రతినిధి, మహబూబ్నగర్ జిల్లా మిడ్జిల్ మండలం మిడ్జిల్ మండల కేంద్రంలో అర్హులైన వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. అలాగే ఏడెనిమిది ఏళ్ళుగా మిడ్జిల్లో నివాసం ఉంటున్న వారికి ఇస్తున్నారు. పూరి గుడిసెలు ఉంటున్న వారికి ఇండ్లు శిథిలావస్థకు వచ్చిన ఇండ్లకు ఇండ్లు ఇవ్వకుండా, ఇంటింటికి తిరిగి ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారని మన మిడ్జిల్ మండల కేంద్రానికి చెందిన బీజేపీ సీనియర్ నాయకులు బరిగెల బుచ్చయ్య గారు ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేయడం జరిగింది.
మిడ్జిల్ గ్రామం గ్రామ గ్రామ ప్రజలకు నిన్న మొన్న ఉన్న వాళ్ళు, నిన్న మొన్న బయటకు వచ్చిన నాయకులు పెద్ద పెద్ద తోపుగాళ్ళు అని చెప్పి మేమే పెద్ద సృష్టికర్తలము, ఊరిని మొత్తం ఉద్ధరించినాము, గుద్దగలుగుతున్నాం అని చెప్పి చెప్పి ఇలాంటి ఆలోచన చేసుకుంటూ వాళ్ళ ఇష్టానుసారంగా ఈ నాలుగైదేళ్ళు ఇటుకెళ్ళి బతకనీకి వచ్చిన వాళ్ళకు ఇండ్లు ఇచ్చి, ఎక్కడుంటారు పశ్చిమ గోదావరి తూర్పు గోదావరికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు కూడా ఇండ్లు ఇచ్చి ఇండ్లు కట్టిస్తున్నారు. బేస్మెంట్లు నింపిండ్రు, అవన్నీ చేసిండ్రు. మరి ప్రభుత్వం ఎక్కడ చూస్తుంది? మేము మా ప్రభు ప్రజా అధికారులను అడిగితే మేము అన్నీ ఎంక్వైరీ చేసుకొచ్చినాం, అన్నీ అయిపోయి ఏం లేదు, మా మా తప్పే లేదని చెప్పి చెప్తున్నారు. వాళ్ళు ఎవరు? ప్రజా అధికారులు. ఇటువంటివి గుర్తించి మేమేమంటున్నామంటే ప్రజా గ్రామ ప్రజలు ఏమంటున్నామంటే ప్రతి ఇంటికి తిరిగి మీరు ఏది తక్కువ ఏది పాలై పోయినాయి, కచ్చా ఇండ్లు, గోడ ఇండ్లు కూలిపోయినవి, చెత్తకు మన కవర్లు వేసుకొని బతుకుతున్నది ఎవరు? బయట నుండి వచ్చిన నాలుగైదు ఏళ్ళకు వచ్చిన వాళ్ళకు స్థలాలు ఇచ్చి ఇండ్లు కట్టించి, ఈ విలేకరులకు స్థలాలు ఇచ్చి లోన్లు ఇచ్చి ఇండ్లు కట్టించడము ఇలాంటివి చేస్తే ఈ ప్రజలు ఎలా బతకాలి? నలుగురు ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు, నలుగురికి కనీసం ఒకరికో ఇద్దరికో సహకరించాలి. ప్రభుత్వ పరంగా వచ్చే ప్లాట్లు ఏదైనా సరే అరవై గజాల, ముప్పై గజాల, నలభై గజాల, యాభై గజాల అలాంటివి ఇచ్చి వాళ్ళకి సహకరించి వాళ్ళ జీవనోపాధికి సహకరించి మంచి చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఎవరు చేసినా కూడా ఆడు తప్పు చేసిండని మనము తప్పు మనము అనొద్దు. మనం మంచి చేసి చూపియాలి వాళ్ళకు గుర్తింపుగా మనం చేసి చూపియాలి. చూపించకుండా ఊరికనే ఈ అరలో పోయి కూర్చొని మాట్లాడుకొని బయట ఈయనది పెడతాం, ఆయనది పెడతాం, ఈయనది పెడతాం, ఆయన పెడతాం అని చెప్పి మింగుతున్నారు వాళ్ళు, అంతే.
ఇలాగే నిజమైన అర్హులను గుర్తించి వారికి తక్షణంగా వారికి ఇల్లు సహాయం చేయాలని బుచ్చయ్య గారు పత్రికాముఖంగా తెలియజేయడం జరిగింది.